నమస్తే సార్, మాది ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం దర్భగూ దర్భగూడెం గ్రామ పంచాయతీ అండి. నా పేరు వచ్చేసి ముడియం చల్లారావు. నేను గత రెండు వేల ఎనిమిది నుంచి ఉపాధి హామీ పథకంలో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. నాకు వచ్చేసి ఆరు యాప్టేషన్లు అండి, అంటే ఆరు గ్రామాలు ఉన్నాయి దర్భగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో. ఈ ఆరు గ్రామాలకు కలిపి తొమ్మిది వందల యాభై ఏడు జాబ్ కార్డులు ఉన్నాయండి. దాంట్లో భాగంగా యాక్టివ్ జాబ్ కార్డులు వచ్చేసి ఏడు వందల యాభై రెండు అండి. అందులో పదమూడు వందల పదహారు వేజ్ షేకర్స్ ఉన్నారు. ఈ పదమూడు వందల పదహారు వేజ్ షేకర్స్ కూడా నేను ప్రతి సంవత్సరం కంటిన్యూగా వర్క్ ఇస్తున్నానండి. అలాగే మాకు వచ్చేసి ఇప్పుడు ఈ సంవత్సరం మరి ముఖ్యంగా తీసుకుంటే ఫారం పాండ్లు ఇచ్చారండి. ఫారం పాండ్లు, తర్వాత సాగునీటి చెరువులు, అలాగే మరీ ముఖ్యంగా పశువులు నీటి తొట్టుల నిర్మాణం అండి. వీటి మీద మేము ఎక్కువ ఫోకస్ చేసి వర్క్ చేపిస్తున్నాం సార్. మాకు ఈ వర్క్ సైట్లో కూడా మేము మా కూలీలకి వర్క్ సైట్ ఫెసిలిటీస్ కూడా కల్పిస్తున్నాం సార్. అలాగే టెంట్లు కానీ, ఫస్ట్ ఎయిడ్ కిట్ కానీ, వాటర్ సప్లై ఇవన్నీ చేసి చేస్తున్నాం సార్. కూలీలు కూడా సక్రమంగా టయానికి వచ్చి సకాలంలో పని చేసుకొని వాళ్ళకి ఇచ్చిన కొలత ప్రకారం మేము ఏదైతే కొలత ఇస్తామో కొలత ప్రకారంగా వర్క్ చేసుకొని వాళ్ళ బాధ్యత వాళ్ళు చేసుకుంటున్నారు సార్.
పోతే మీరు పొద్దున్న ఎన్నింటికి స్టార్ట్ చేస్తున్నారు, మళ్ళీ ఎన్నింటికి క్లోజ్ చేస్తున్నారు?
మేము ప్రొద్దుటే ఆరు ఆరున్నరకి ఆ టైంకి స్టార్ట్ చేస్తున్నాం సార్.
ఆరింటికండి. ఆరింటికి.
మళ్ళీ పదిన్నర కల్లా మేము క్లోజ్ చేసేస్తున్నాం. ఎందుకనంటే ఎండ తీవ్రత బాగా ఎక్కువ ఉండటం వలన మేము ఎర్లీగా పనికెళ్ళి మళ్ళీ ఎర్లీగానే వర్క్ కూడా క్లోజ్ చేస్తున్నాం.
ఓకే.
తిరుమల కృష్ణ, మా లక్ష్మీపురం నేను మేటినండి. మా లక్ష్మీపురంలో మొత్తం ఇప్పుడు ఇప్పటికి అరవై మంది ఈరోజు వర్క్గా పనిచేస్తున్నామండి. అరవై మందికి టెంట్లు వేసామండి. వాటర్ సప్లై, మెడికల్ కిట్లు, మధ్యలో ఆరున్నర నుంచి పదిన్నర వరకు వర్క్ చేపిస్తున్నామండి.
మా ఫీల్డ్ అసిస్టెంట్ గారు మాకు అన్ని
ఫీల్డ్ అసిస్టెంట్ గారు మా చల్లారావు గారు మాకు అన్ని రకాలుగా సహకారం అందిస్తున్నారు. దాని ప్రకారంగానే మేము మేము వర్క్ చేసుకుంటున్నాము. Thank you.